Praise the Lord. ఈరోజు దేవుని వాక్కు ఈరోజు దేవుని వాక్కు నిమిత్తము యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు ఈ యొక్క మాట చేత దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని యొద్దకు రండి అని అంటున్నాడు. ఆత్మ ప్రేరేపణ చేత యాకోబు భక్తుడు అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు అన్న విధంగా తెలియజేస్తున్నాడు. అయితే ముందుగానే దేవుడు మన యొద్దకు వచ్చాడు. ఏ సమయంలో వచ్చాడు అని ఆలోచన చేస్తే, కాలము సంపూర్ణమైనప్పుడు పరలోకమును విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోక రిక్తునిగా దీనునిగా ఈ లోకానికి వచ్చాడు. మనం చేసిన పాపక్రియలకి శిక్షను భరించటానికి మన స్థానంలో ప్రభువైన యేసుక్రీస్తు శిక్ష భరించటానికి ఈ లోకానికి వచ్చి మనలను ప్రేమించి మన శిక్షను భరించాడు. కనుక ముందుగానే ఆయన మన యొద్దకు వచ్చాడు. వచ్చి మరలా మనలను పిలుస్తున్నాడు. మొదటగా నా యొద్దకు రండి, అప్పుడు నేను మరలా మీ యొద్దకు వస్తాను అన్న విధంగా ఈరోజు మాట్లాడుతున్నాడు. అయితే దేవుడు మనలను ప్రేమించి ఒకరోజు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఆ విధంగా అనుగ్రహించిన రోజును మనము ఎక్కడికి వెళ్తున్నాము, ఎవరిని వెతుకుతున్నాము ఆలోచన చేయాలి. దేవుడిచ్చిన ఈ యొక్క రోజును కానీ మనం ఎక్కడికి వెళ్తున్నాము? సినిమాలకి వెళ్తున్నామా? సీరియల్కి వెళ్తున్నామా? సహవాసం చేయటానికి వెళ్తున్నామా? అపవిత్రమైన స్థలములోకి వెళ్తున్నామా? దేవుడిచ్చిన రోజును మనము వ్యర్థపరుస్తున్నాము. కనుక ఈరోజు మరలా మాట్లాడుతున్నాడు, దేవుని యొద్దకు రండి, మొదటగా దేవుని యొద్దకు రండి అని తెలియజేస్తున్నాడు. అయితే దేవుని యొద్దకు రావడానికి దేవుడు ఎక్కడుంటాడు అని అడగొచ్చు అని ఆలోచన చేస్తే, దేవుడు ఎక్కడుంటాడు అని మనము ఆలోచన చేస్తే, ఉదయాన్నే లేచి నువ్వు ఎక్కడైతే ఉన్నావో అక్కడ మోకాళ్ళుని ప్రార్థించినప్పుడు ఆ సమయంలో నీ దగ్గరే ఉంటానని సెలవిచ్చాడు. ఎవరైతే నిజముగా నాకు ప్రార్థిస్తారో, ఎవరైతే నిజముగా నన్ను అడుగుతారో వారికి నేను సమీపంగా ఉంటాను అని అంటున్నాడు. అంతేకాకుండా ఇద్దరు ముగ్గురు ఎక్కడైతే కూడి నా నామం పేరట ఆరాధిస్తారో, స్తుతిస్తారో, ప్రార్థన చేస్తారో వారి మధ్యలో నేనుంటాను అని అన్నాడు. అంటే నువ్వు ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం లేదు. దేవుని యొద్దకు రమ్మంటే నువ్వు ఎక్కడైతే ఉన్నావో అక్కడ ఉండి దేవుణ్ణి స్మరిస్తూ ఉంటే అది దేవుని యొద్దకు రావటమే. దేవుని యొక్క మాటలు వింటూ ఉంటుంటే, దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటే, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటే ఆ స్థలమే దేవుని సన్నిధి. ఆ విధంగా నువ్వు జీవించినట్లయితే అప్పుడు నువ్వు దేవుని యొద్దకు వచ్చినట్టు, దేవుని సన్నిధికి వచ్చినట్టు. కనుక ప్రియమైన దేవుని వారలారా, ఆ విధంగా మనము దేవుని యొద్దకు రావాలి. అయితే ఎటువంటి పరిస్థితిని కలిగి మనం దేవుని యొద్దకు రావాలి అని అంటే పరిశుద్ధత కలిగి దేవుని యొద్దకు రావాలి.
పవిత్రత కలిగి దేవుని యొద్దకు రావాలి. ఒకవేళ మనము మొదటగా నమ్ముకున్న వారమైతే మనం పాపులుగా ఉంటాము. పాపులుగా ఉన్నవారు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, దేవుని యొద్దకు వచ్చినప్పుడు పరిశుద్ధంగా మారి మనము ఉండాలి. ఆ విధంగా మన జీవితాన్ని మార్చుకోవాలి. ఆ విధంగా జీవితాన్ని మార్చుకోవడమే దేవుని యొద్దకి రావటము. ఆ విధంగా దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఆయన మన యొద్దకు వస్తాడు. ఆయన మన యొద్దకు రావటము అంటే ఏంటి అని ఆలోచన చేస్తే, మనం ఎప్పుడైతే ఆయన సన్నిధిలోకి వచ్చి ఆయన యొద్దకు వచ్చినప్పుడు మన జీవితము మారిపోతుంది కనుక, పరిశుద్ధంగా ఉంటుంది కనుక, పవిత్రంగా ఉంటుంది కనుక ఆ సమయంలో దేవుడు మన హృదయంలో నివాసం చేస్తాడు. దేవుడు మన హృదయంలో నివాసం చేయటమే ఆయన మన యొద్దకు రావటం అన్నమాట. ఆయన మన హృదయంలో నివాసం చేయడం ద్వారా మనకు ఘనత అనేది వస్తుంది. ఉదాహరణకు ఆలోచన చేయండి, ప్రపంచంలో దేనికి ఘనత ఎక్కువగా ఉంటుంది అని ఆలోచన చేస్తే ఏ దేశంలోనైనా, ఏ పట్టణంలోనైనా, ఏ గ్రామంలోనైనా దేవాలయానికి ఘనత ఎక్కువగా ఉంటుంది. పాఠశాల కంటే, ప్రభుత్వ కార్యాలయాల కంటే ఎక్కడైతే దేవుని గుడి అనబడుతుందో ఆ యొక్క దేవుని గుడికి ఘనత ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ దేవుడు నీ హృదయంలో నివసిస్తూ నివసిస్తూ ఉన్నాడంటే నువ్వు దేవునికి ఆలయమై ఉన్నావు గనుక నువ్వు ఘనత పొందేవాడుగా ఉంటావు, మహిమ పొందేవాడుగా ఉంటావు గనుక దేవుడు నీ హృదయంలోకి వచ్చినప్పుడు నువ్వు ఆ విధంగా ఘనపరచబడతావు. కనుక ప్రియమైన దేవుని వారలారా, మనము దేవుని యొద్దకు వచ్చినప్పుడు మన జీవితం మారుతుంది. అదే సమయంలో దేవుడు మన హృదయంలోకి వచ్చినప్పుడు మనకు మహిమ కలుగుతుంది, మనకు ఘనత కలుగుతుంది. కనుక ఈ మాటలు వింటున్న ఎవరైనా సరే మీరు ఒకవేళ దేవుని నమ్ముకోకపోతే ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్ముకోవాల్సిందిగా ప్రభుపేట మనవి చేయుచున్నాను. ఎవరైనా ప్రభు ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్ముకొని కూడా దేవుని యొద్దకు రాకుండా ఈ లోకంలో తిరుగుతుంటే మరొకసారి దేవుడు పిలుస్తున్నాడు, దేవుని యొద్దకు రండి, దేవుని యొద్దకు రండి అని అంటున్నాడు. దేవుని యొద్దకు వస్తే దేవుడు మీ హృదయంలోకి వచ్చి మిమ్ములను ఘనమైన పాత్రలుగా దేవుడు చేస్తాడు అన్న విధంగా దేవుని యొక్క లేఖనము తెలియజేస్తున్నది కనుక ఆ విధంగా జీవించాలని, దేవుని సన్నిధికి వచ్చి దేవుని ద్వారా ఘనత పొందాలని ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట ప్రతి ఒక్కరికి మనవి చేయుచున్నాను. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.